ఏం కాదు మీ అన్నతో ఏం కాదు అది కాదు అని మాట్లాడింది అబా సో హిందువ తన కొందరు తన మందగమన మధుర వచ్చనవిధ అడిందిరా నీతో వింత నాటకం నా వేరు నాకేం తెలియదు బాగా తింటాను హాయ్ గైల్స్ ఇట్స్ మీ గ్రీసనా సో ఇరొటిసి వీడియో ఇందెక్టి ఇప్పుడు నేను మీకు ఒక ముఖ్యమైన ఫస్ట్ నుంచి నా వేరు తెలియదు బాగా తింటాను సో ప్రాంక్కుంటున్నా ఆ ప్రాంక్ ఏంటంటే ఇప్పుడు సాయి వాళ్ళ తమ్ముడికి ఫోన్ చేస్తా ఫోన్ చేసి వాడితో చెప్పిపిస్తాను ఇప్పుడు వినండి ఏం చెప్పిపిస్తాను అది కూడా వినండి కానీ ఈ వీడియో కొట్టిన తర్వాత నా పరిస్థితి ఏందా నన్ను ఎంత కొడతాడో ఆలోచిస్తున్నా అయినా సరే వీడియోలు అప్లోడ్ అవ్వట్లేదు అని చెప్పి వాడు ఎలా కొట్టమంటే అంటుండో అందుకోసం నేనే ఒక ప్రాంక్ అయితే చేద్దామని ఫిక్స్ అయిపోయినా ఈ వీడియో తర్వాత నెక్స్ట్ వీడియో అప్లోడ్ అయితే అదైతే క్రేజీ వీడియో ఉంటుంది ఖచ్చితంగా ఆ వీడియో అయితే చూడండి ఇప్పుడు కాల్ చేద్దాం ఎప్పుడు చూసినా బిజీయే ఎందుకు బిజీ వస్తుందో తెలు అన్నదమ్ముల కాల్ ఓకే ఫుల్ డీప్ స్లీప్ హలో హలో అరే ఏం చేస్తున్నారు ఒక హెల్ప్ కావాలి ఒక ప్లాన్ చేద్దాం అన్న మీద ప్లీజ్ ఏం ప్రాంక్ అంటే ఇట్లా ఎప్పుడు ఇప్పుడు అన్నకు ఫోన్ చేసి అన్న వదిన నాకు మొన్న ఒక పిల్లని పరిచయం చేసింది అయితే అన్నకు ఇప్పుడు కాల్ చేయి కాల్ చేసి ఏం చెప్పు తెలుసా పడుకుండా అన్న ఏం చెప్పు తెలుసా నాకు మొన్న వదిన ఒక అమ్మాయిని పరిచయం చెప్పించింది అమ్మాయి నెంబర్ ఇచ్చింది పిల్ల జోలికి వెళ్ళకున్నా అన్న నేను ఆ అమ్మాయిని వెళ్ళినా అన్న నా వాళ్ళ పేరెంట్స్ నన్ను చూసి మొత్త అన్న నా చేతికి పెద్ద దెబ్బ కలిగింది హాస్పిటల్కి వెళ్తేనేమో కుట్లు పడితే అంటారు ఇప్పుడు వదిన కాల్ లిక్ చేస్తలేదు చెప్పి అప్పుడు ఏమన్నా తెలుసా వద్దిన నాతోటి నువ్వు ఏమన్నా చేసుకోరా నేను చూసుకుంటా ఏం కాదు మీ అన్న తోటి ఏం కాదు అది కాదని మాట్లాడింది ఇప్పుడు కాల్స్ లిక్ చేస్తలేరు వాళ్ళేమో కేసు పెట్టిరన్న నా మీద అని చెప్పు అవసరమా అరే ప్రాంక్ చేస్తున్నారా వీడియో కొడతారా కదా ఎలాగో మీ అన్న వీడియో కొడతలే నువ్వు అయినా హెల్ప్ చేయచ్చు లేదురా ప్రాంక్ అని చెప్పిన ఒక దిక్ వీడియో కోసం దిక్కులు తప్పు లేదు ఏం కాదు అరే ప్లీజ్ రా వాళ్ళ వండుకుంటారు ఫోన్ చేయరా నీ కాదు మొత్తం ప్లీజ్ ఈ ఒక్క హెల్ప్ చేయరా శివ

ండి ఒకసారి అట్లా వీడియో చూపిస్తాయి నిదానంగా తెలియకుండా మాట్లాడుతున్నాడు అడుగు లేచిడికి వచ్చేటప్పుడు ప్రమోషన్ లాగా హై హై ఏదో ఒకటి చెప్పు ఏం యాస్ మన ప్రమోషన్ దాస్ అంటే ఈ వీడియోలు అట్టే రన్ చేద్దాం లొకేషన్ అయితే ప్రమోషన్ ఏం చేస్తున్నావు

మాట్లాడతా <laughs> <laughs>

కలరింగ్ నేను ఏమన్నా అది ఆనిస్తాం నేను దోస్తులు ఉంటారు అమ్మాయిల దోస్తులు లేరా నేను తిట్టున్నా ఎప్పుడన్నా మరి కొట్టుడు ఏంది అంటారు కొట్టిరు కుట్లు పడ్డాయి అంటారు దానికి ఏం చేయాలి ఇప్పుడు ఫ్లైట్ బుక్ చేసుకొని పోయి కుట్లు వేయించుకొని రావాలి అంతే అన్నిటికి రమ్మంటా బుక్ చేసి వాళ్ళు కుట్లు వీడికి ఇంటికి రమ్మంటాడంట అంత బద్ధకం వీడికి నేనేం కలిపి నేను ఏదో మాత్రం ఫోన్ చేసినావు ఎలాగో లేజీగా ఉన్నా వీడియోలు కొడతలేవు కాబట్టి ప్రాంక్ చేద్దామని ప్రాంక్ చేసినాం అంతే అడుగు చెప్తాడు అరే నిజమా రాసిందిరా నీతో చూసినా మీ తమ్ముకు పోయి కుట్లేదు బాగుంది అంట ఎల్పోకూడరా మీ అన్న అందుకోసమే లవ్ చేస్తుంది కానీ అంతే నేను ప్రేమలేదు వాడికింత కూడా పోయి కుట్లేపించుకోరా పోరా అంటే వాడికే వాడికే ఫ్లైట్ టికెట్ ఇచ్చిడికి పిలిపిస్తా అంటుండ

తెలుసా చెప్పు అబా సో హిందు తన మందగమన మధుర